పూర్వకాలంలో ద్రవిడ దేశంలో ఒక రాజ్యం ఉండేది ఆ రాజ్యంలో ఒక శివాలయంలో ఒక అర్చకుడు పరమశివుణ్ణి నమ్ముకుని అర్చకత్వం చేశాడు అర్చకత్వం అంటే మామూలుగా చేసింది కాదు ఆయన ఉన్నాడు అని నమ్మి అర్చకత్వం చేశాడు బ్రహ్మాండమైనటువంటి కరువు వచ్చింది ఆ ఊళ్ళో ఇంకా ఎవరు బతకలేక ఇంకా ఈ ఊరు విడిచిపెట్టి వెళ్ళిపోతున్నామని చెప్పి వెళ్ళిపోయారు ఆ వెళ్ళిపోయేటప్పుడు గమ్మత్తు ఉంటుంది చాలా తేలికైనవి అమ్ముకుంటే అన్నం దొరికే ఏమి ఉంటాయో పట్టుకెడతారు బరువైనవి వదిలిపెట్టేస్తారు మళ్ళీ మంచి రోజులు వస్తే మనం వచ్చేటప్పటికి ఉంటాయి ఇక మంచి రోజులు రాకపోతే ఈ ఊరికి మనకి బంధ బాంధవ్యం తీరిపోయిందని వెళ్ళిపోతారు వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆవుల్ని గేదుల్ని తీసుకెళ్లారు ఎందుకు తీసుకెళ్లారో తెలిసా అండి తమ కడుపు నిండడానికే మార్గం లేదు ఇంకా వాటిని ఏం మేపుతారు కాబట్టి కరువు వచ్చినప్పుడు ఆవుల్ని గేదుల్ని ఇంకా పోషించలేక ముందు నీరు పోయలేరు కాబట్టి వాటిని వదిలిపెట్టేసి వెళ్ళిపోతారు అలా వెళ్ళిపోయారు ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఈ శివాలయంలో అర్చకుండా అన్నారు నువ్వు కూడా వచ్చేసి మాతో అన్నాడు అంటే ఆయన అన్నాడు నేను వెళ్ళిపోతే శివుడికి అన్నం ఎవరు పెడతారు అన్నాడు ఇది భక్తి అంటే అందరూ వదిలిపెట్టేశారు ఊరు ఈయన వదిలిపెట్టేయచ్చు కానీ ఈయనకి ఈయన బతకడం కాదు ఆ గుళ్ళో శివుడు బతకాలి అందరినీ బతికించేవాడు అందరినీ ఊరి నుంచి పంపించేస్తున్నాడు వాడికి దయలేనప్పుడు నేను ఎందుకు ఉండాలని ఆయన అలా అనలేదు వాడికి నేను అన్నం పెట్టాలన్నాడు ఇదే భక్తి అండి అని ఉండిపోయాడు అందరూ విడిపోయారు ఈయన ఊరు మొత్తం మీద ఒక్కడే ఉండడం అంటే మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో ఇప్పుడు పక్కింటికి వెళ్ళి అడుగుదాం అంటే కూడా లేడు మాట్లాడడానికి కూడా ఎవడో ఉండడం ఎవరున్నారు శివుడే ఉన్నాడంతే నమ్ముకున్నవాడు ఆయనకే చెప్తున్నాడు అందరూ వెళ్ళిపోయారయ్యా నేను ఒక్కడనే ఉన్నాను నీకోసమే ఉన్నాను నేను వెళ్ళిపోతే నీకు ఇంత ముద్దెట్టేవాడు లేడు ఇంత ముద్దెడదామని ఉన్నాను నాకు దొరికితే నీకు సగం పెడతాను నాకు దొరకడం మానేసింది అనుకో ఇద్దరం పస్తుందాం అని చెప్పాడు శివుడి మనసు కదిలిపోయింది ఈ భక్తి ఇదండి భక్తి అంటే నేను అందుకే తరచూ ఒక మాట చెప్తా భక్తి అంటే మనసు విప్పి భగవంతునితో మాట్లాడుట ఓ స్తోత్రాలు జరిగేయడమును ఇలా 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 యాక్షన్ ఫైవ్ హండ్రెడ్లు భక్తి అనరు మనసు విప్పి భగవంతుడితో ఉన్నదొన్నట్టు నిలబడి నిజాయితీగా ఉండుట దానికి భక్తి అని పేరు నిరంతరానుసంధానము ఈశ్వరుడితో అది తైలధార పాత్రలోంచి పాత్రలోకి పడ్డట్టు పడుతూనే ఉండాలి కాబట్టి చూడండి ఇప్పుడు కదిలింది ఈశ్వరుడి గుండె ఆయన అన్నాడు ఊరి అయిన అక్కడివి నా కోసం ఉండిపోయో పొన్లో పంచి నీకు చాలా డబ్బు వచ్చే మార్గం ఒకటి చెప్తాను నేను ఒక శ్లోకం ఒకటి రాసిస్తాను ఈ ఊరి ఈ రాజ్యానికి ఉన్నటువంటి ప్రభువు చాలా సాహిత్యమునందు మక్కువ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయన నువ్వు పట్టుకెళ్ళి ఈ శ్లోకం చెప్తే చాలా సంతోషించి నీకు కానుకలు ఇస్తాడు నువ్వు ఆ కానుకలు తెచ్చుకుని దానితో నువ్వు బతుకు నాకు నైవేద్యం పెట్టు అన్నాడు అంటే అలాగే అంగీకరించి ఆ గుడిలో ఉండేటటువంటి అర్చకుడు ప్రభువు దగ్గరికి వెళ్ళాడు వెళ్ళి పరమశివుడు రాసిచ్చినటువంటి పత్రాన్ని తీసి ఆ పద్యాన్ని చదివాడు సింధుర రాజగమనాధం బంధంబు సహజ సుగంధంబు అందులో ఉంది పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైనటువంటి సువాసనతో కూడి ఉంటుంది సింధుర రాజగమనాధమ్మిల్ల బంధము సహజ సుగంధము సింధుర రాజగమన అంటే ఏనుగు ఎలా నడుస్తుందో అటువంటి ఏనుగు యొక్క నడక వంటి అందమైన నడక కలిగినటువంటి పార్వతీదేవి యొక్క కేశపాశము సహజమైన సుగంధము కలిగినది ఆ రాజు ఆ రాజు యొక్క ఆస్థానంలో ఆస్థానక ఉండేవాడు నత్కీరుడు అని ఆయన పేరు ఆ నత్కీరుడు అక్కడ ఉండగా ఈయన వెళ్ళి ఆ పద్యం చదివాడు చదివితే ప్రభువు సంతోషించబోయాడు నీరుడు లేచి అన్నాడు తప్పిది చెప్పరాదు కవితా నొప్పు కాదు నీవ నీవి పగిదిన్ రచయింపవచ్చునే అన విప్రుడు తెల్లబోయి నాక పరమేశ్వరుడు ఈ వసుధాదిపుపై రచయించి ఇచ్చగాని ఏ ఒప్పును తప్పునే నేనుగా ఉత్తములారయటం సుక్రమరం కాళహస్తీశ్వర మహాత్యంలో ధూర్జటి ప్రణీతమిది ఆయన అన్నాడు అయ్యయ్యో తప్పిది చెప్పరాదు ఇలా చెప్పచ్చా తప్పు ఎలా చెప్తున్నావు కవితా సమయంబున నొప్పు కాదు ఒక కవిత్వం చెప్పే దానికి ఒక నియమం ఉంటుంది ఏది సహజంగా ఉంటుందో అది చెప్పాలి అసహజమైన విషయం రాడో వెంట్రుక సువాసన ఉండడం ఏంటే ఎలా రాసుకొచ్చావు కవితా సమయంబున నొప్పు కాదు నీ ప్రదీని రచయింపవచ్చునే నువ్వు ఇలా రచనలు చెయ్యొచ్చా అని అడిగాడు నత్తీరుడు లేచి పాపం ఆయన శివాలయంలో అర్చకుడు పాపం కవిత్వం రాదు నత్తీరుడంతటి వాడు లేచి గద్దించేటప్పటికీ హడిలిపోయాడు అడిగిపోయి నమస్కారం చేసి కాళ్ళ మీద పడిపోయి అన్నాడు ఈ ఆ పరమేశ్వరుడు ఈ వసుధాధిపుపై రచించి ఇచ్చే కానీ ఏ ఒప్పును తప్పు నేనురుగా ఓ ఉత్తములారయటన్సు క్రమరన్ ఓ ఉత్తములారా నేనేమీ రచించలేదు నాకు తెలీదు అన్నం లేదని ఏడుస్తుంటే ఉంటే నీకు పెడతా లేకపోతే లేదయ్యా శివాయా అన్నాను అంటే నాకు రాసి ఇచ్చాడు నేను ఈ రాసు మీద రాశానయా వెళ్ళన్నాడు డబ్బు ఇస్తాడన్నాడు వచ్చాను చదివాను నేను రాయలేదు ఈ తప్పు నాకు తెలియదు నన్ను మందించండి క్షమించండి నేను వెళ్ళిపోతున్నాను అన్నాడు పో అన్నాడు తిరిగి వచ్చేసాడు ఎక్కడికి వచ్చాడు వెళ్ళిపోలేదు అందరూ వదిలిపెట్టేస్తే నమ్ముకుని గుడిలో ఉన్నాను నాకు దొరికితే నీకు పెడతానన్నాను ఫోన్లే మర్యాద చేయకపోతే పీడా పోయేది అవమానం చేయించాడు ఇలాంటి పద్యం రాసి ఇచ్చి అని ఇక గుడికి వెళ్ళడం మానలేదు మళ్ళీ ఊరు వెళ్ళాడు వెళ్ళి చాలా మనసులో కోపం అమ్మ దెబ్బలాడుతూ దెబ్బలాడుతూ సున్ని పిండితోటి నలుగు పెట్టేటప్పుడు ఉండేటటువంటి ప్రక్రియ మీరు ఎప్పుడైనా చూస్తే చాలా గమ్మత్తగా ఉంటుంది పిల్లాడు మొహం వేసి ఎక్కడ గిల్లేస్తుందో భయం వాడు ఇలా చేతులు ఇచ్చి ఇలా ఉంటాడు అమ్మవంక కూర్చున్నాడు ఆవిడ మొన్న ఫస్ట్ యూనిట్ టెస్ట్లో ఏడు మార్కులు రెండో యూనిట్ టెస్ట్లో ఎనిమిది మార్కులు అందులో గట్టిగా వస్తచ్చు కదా ఒత్తేస్తూ చెయ్యి పట్టకని పైన కింద ఒత్తేస్తూ నిలబడవు అని మీ నాన్నకి పట్టదు ఎప్పుడు ఉపన్యాసాలు అని ఇలా అంటుంటే తొడల దగ్గరికి వచ్చేటప్పటికి ఏ పిక్క తిప్పేస్తుందో అని వాడు అలాగే బిక్క చచ్చిపోయి ఉంటాడు అలా ఈయన చేతిలో పాత్ర పట్టుకుని నమస్తోమాయిచ రుద్రాయ నమస్తాంబ్రాయ అరుణాయిచ నమ శంగా పశుపత చ గొప్ప పజనరాశవు అని పోస్తుంటే శివుడు బిక్క చచ్చిపోయి అలా ఉండి అభిషేకం చేయించుకుని నువ్వు పెట్టపోయినా నేను పెట్టాలిగా ఇంత తిను ఓం ప్రాణాయ స్వాహ ఓం అపానాయ స్వాహ ఓం జ్ఞానాయ స్వాహ అంటుంటే ఆయన లేచి అన్నాడు ఎందుకయ్యా అంత కోపం ఏమైంది అక్కడ అన్నాడు ఏమి తెలియని వాళ్ళే అడక్కు సర్వజ్ఞుడికి నీకు తెలియని ఏం లేదు ఎంత గొప్ప పద్యం రాశావు మీ ఆవిడ వెంట్రుకలకి సహజ సువాసన నత్తీరుడు నిలదీశాడు ఏమిటి కవిత్వం అని అడిగాడు కవితాసమయంబున నొప్పు కాదు నువ్వి పగిజిని రచయింపవచ్చునే అని అడిగాడు సిగ్గుచేటై తిరిగొచ్చానన్నాడు అనేటప్పటికి శివుడు అన్నాడు వాడేవాడు ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోమే అస్టు సదాశివోం సమస్త విద్యలకు అధినాథు ని నేను నేను ఇంతపాటి ద్వేషమైన కవిత్వం ఇస్తే పలుకుతున్నాడు ఆ తీరుడు నేను రాసినటువంటి కవిత్వంలో తప్పు పట్టగలిగిన మొనగాడా నేనే పెడతానన్నాడు ఒక బ్రాహ్మణుడి వేషం వేసుకున్నాడు తలపాగా చుట్టుకున్నాడు రాజుగారి సభలోకి వెళ్ళాడు వెళ్ళేటప్పటికీ అందరూ అబ్బో చాలా వర్చస్సుతో ఉన్నాడు లేచి నిలబడ్డాడు నిలబడేటప్పటికి ఇంకా ఎవరిని ఏమీ అడగలేదు చాలా కోపంతో ఉన్నాడు ఈ రాజన్యుని మీదనే కవిత సాహిత్య స్ఫురన్మాధురి చారు చారుప్రౌఢిమ చెప్పి పంప విని మాత్సర్యబు పాటించి ఈ నత్తి రెండూరక తప్పు పట్టెనట ఏది లక్షణమో అలంకారమో పదబంధమో రసమో